గత అర్ధరాత్రి జరిగినటువంటి ఘటన చాలా విచారకరం.
ఆమె పక్కకు తీసుకో,
వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం పదార్చింతల తండాలో ఇద్దరు భార్యాభర్తలను హత్య చేయడం, వారి బిడ్డ పైన కూడా అఘాయిత్యానికి పాల్పడి వారిని కూడా కత్తితో నరకడం, అడ్డొచ్చినటువంటి తమ్ముడిని కూడా తీవ్రంగా కత్తితో నరకడం, నలుగురిని చంపేటువంటి కుట్రలో భాగంగా వచ్చినటువంటి ఉన్మాది తీవ్రమైనటువంటి చంపిన వాళ్ళను యాభై అరవై చోట్ల నరికి చంపారు.
అటు తీసుకపోమ్మనా.
చచ్చిపోయినటువంటి బాడీ పైన బాడీస్ పైన తీవ్రమైనటువంటి గాయాలు ఉన్నాయి. ఆ తర్వాత వాళ్ళ అమ్మాయిని కానీ వాళ్ళ బాబును కూడా అదే పద్ధతిలో తీవ్రంగా కత్తితో నరకడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు. కానీ వారికి సర్జరీస్ ఉన్నాయి. ముఖ్యంగా బాబుకు తీవ్రమైన మరి గాయాలు ఉన్నాయి కాబట్టి సర్జరీ అర్జెంటుగా చేయాలని చెప్పారు. మల్టిపుల్ ఇంజరీస్ ఉన్నాయి. అమ్మాయి కూడా రెండు చేతుల పైన కూడా రెండుసార్లు కూడా కత్తితో నరకడం, ఇవన్నీ కూడా మరి ఈ ఘటనను తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తూ ఉన్నది. దాదాపు ఇరవై నాలుగు గంటలు అవుతుంది సంఘటన జరిగి. అధికార బాధ్యులు కానీ ఈ ప్రభుత్వ ప్రతినిధులు కానీ పోలీసు ఉన్నతాధికారులతో పాటుగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఇప్పటివరకు స్పందించలేదు. కాక ఎన్నికైనా అధికార పార్టీ ప్రజాప్రతినిధులు ఒక్కరు కూడా ముఖం కూడా చూపెట్టకపోవడం చాలా బాధేస్తూ ఉన్నది. నిజం కూడా ఇంత విచారకరమైన సంఘటన తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఆనాటి ఉమ్మడి ఏపీలో కూడా ఎప్పుడు జరగలేదు. ఇంత తీవ్రమైనటువంటి ఘటన కూడా ఇప్పటివరకు ప్రభుత్వ ప్రకటన రాకపోవడం, స్థానిక ఎమ్మెల్యేతో పాటు స్థానిక ఎంపీ గారు కానీ, జిల్లాలో ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు, కొండా సురేఖ గారు, సీతక్క గారు, ఇప్పటివరకు స్పందించకపోవడం, హోంశాఖకు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి ప్రత్యేకంగా మంత్రి లేకపోవడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరనే హోంశాఖ పెట్టుకొని ఇవాళ అనేక హృదయ విదారకమైనటువంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో. లా అండ్ ఆర్డర్ లేదు. అసలు నర్సంపేటలో ఏం జరుగుతుంది అనేది ఎవరికి అర్థమైతలేదు. ఘోరమైనటువంటి సంఘటనలు, అనేక హత్యలు జరుగుతూ ఉన్నది. నిన్న ఒకటి జరిగింది, అంతకంటే ముందు వాళ్ళ పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఉన్నతాధికారుల యొక్క వేధింపులతో సూసైడ్ చేసుకుంటే కూడా దిక్కు లేదు. అసలు ప్రభుత్వ తరఫున ప్రభుత్వ ప్రతినిధులు ఎవరు కూడా నర్సంపేట ప్రాంతంలో కానీ, వరంగల్ జిల్లాలో కానీ, తెలంగాణలో ఎక్కడగా ఇంత తీవ్రమైన ఘటన జరిగినప్పుడు ప్రభుత్వం స్పందన లేకపోవడం అనేది ప్రజాస్వామ్యంలో ఇది ప్రజాస్వామ్యానికి తీవ్రమైన నష్టం. ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వ విధానం అనేది చాలా ఘోరంగా, మూర్ఖంగా దున్నపోతుపై నిలబడ్డట్టున్నది. ఇవాళ వాళ్ళ తల్లిదండ్రులు రాత్రి హత్య గురైన్లు, పిల్లల ముందే జరిగింది, పిల్లలను కూడా కత్తి నరికిండ్లు. ఆ పిల్లలు ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, దానికి పోలీస్ ఎక్కడ కూడా వారికి సపోర్టుగా సెక్యూరిటీ ఇవ్వకపోవడం అనేది చాలా చాలా అది ఫెయిల్యూర్ ల్యాండ్ ఆర్డర్ అని చెప్పి నేను చెప్ప చెప్పదలుచుకున్నాను. ప్రైవేట్ హాస్పిటల్లో తలదాచుకొని ట్రీట్మెంట్ తీసుకునే దుస్థితి ఇవాళ వరంగల్లో వారికి దాపురించింది. పైసా లేదు, గిరిజన కుటుంబం, రూపాయి ఆస్తి లేదు. వారిని ఎవరు ఫాలోఅప్ చేస్తున్నారో వాళ్ళ ట్రీట్మెంట్ కూడా ఏది లేదు. ఇవాళ మేము అక్కడికి వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లోనే ఉండి దానికి సంబంధించినటువంటి వైద్యానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున అన్ని కూడా మేమే భరించేస్తామని చెప్పి సర్జరీ సంబంధించిన సర్జ సర్జరీస్ అన్నీ కూడా మరి షెడ్యూల్ డిసైడ్ చేయడం జరిగింది. షెడ్యూల్ ప్రకారంగా ఈరోజు నైటు సంబంధిత సర్జరీస్ కూడా వాళ్ళకి ఇవాళ చేయించడం జరుగుతుంది తప్పకుండా.
ప్రత్యేకంగా వారి కుటుంబ సభ్యులకి ఏమని?
ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో డిమాండ్ నెరవేరుదని చెప్పి నాకు ఆశ లేదు. ఎందుకంటే దున్నపోతు లెక్కన వ్యవహరిస్తున్న ప్రభుత్వ నడిపే ప్రజాప్రతినిధుల యొక్క వాతావరణం చూస్తుంటే ఎవడు స్పందించే పరిస్థితి కూడా లేదు, ముఖం చూసే పరిస్థితి కూడా లేదు. గిరిజనులు, పేదవాళ్ళు, వాళ్ళ కుటుంబం మొత్తం ఛిద్రమైంది. ఇప్పుడు పెళ్లి కాని ఆడపిల్ల, చిన్న బాబు, వాళ్ళ పరిస్థితి ఏందో అర్థం కాదు. వాళ్ళిద్దరు పేరెంట్స్ వేళ్ళు, వారి కుటుంబానికి వారి ఇద్దరు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి, ముఖ్యంగా ఒక ఉన్మాది చేతిలో ఇంత తీవ్రమైన ఘటన జరిగింది. ఆ ఉన్మాది బెయిల్ బెయిల్ పైన మరి తెలుస్తా ఉన్నది ఏంటంటే పోలీసు కస్టడీలో ఉన్నారని చెప్పి, పోలీసులే ఆ ఉన్మాదిని రక్షించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి బాధిత కుటుంబ సభ్యులు ఆరోపణ చేస్తూ ఉన్నారు. పిల్లలు కూడా అనుమానం ఉన్నది. కాబట్టి ఆ ఉన్మాది పైన తక్షణమే మరి తగు చర్యలు చేయడం, మరణశిక్ష పడేంత వరకు కూడా చట్టాలన్నీ కూడా ఉపయోగించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇవాళ అమ్మాయిలకు రక్షణ లేకపోగా ఇలా కుటుంబాలకు కూడా రక్షణ లేని పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా కంట్రోల్ తప్పింది. కొత్త డీజీపీ గారు పదవి బాధ్యతలు చేపట్టినటువంటి కొన్ని గంటల్లో జరిగినటువంటి మొట్టమొదటి తీవ్రమైన ఘటన ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. కొత్త డీజీపీ గారు తప్పకుండా దీనిపైన న్యాయం చేస్తారనేటువంటి దానిపైన వారి కూడా ఇప్పుడు పిల్లలు రికవర్ అయిన తర్వాత వారి అపాయింట్మెంట్ కూడా బీఆర్ఎస్ పార్టీ తీసుకొని డీజీపీ దృష్టికి ఈ ఘటనకు సంబంధించిన అన్ని ఆధారాలు, వివరాలతో కూడినటువంటి కంప్లైంట్ డీజీపీ గారు కూడా చేయడం జరుగుతుంది.